పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన అంజిరెడ్డి సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలోని తన ఇంటికి విచ్చేశారు. అంజిరెడ్డికి బీజేపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికాయి. అనంతరం రామచంద్రాపురంలోని అంబేద్కర్ విగ్రహానికి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. అవినీతి లేని పాలనతో ప్రధానమంత్రి మోదీ పదేళ్లుగా దేశాన్ని ముందుకు నడుపుతున్నారని అంజిరెడ్డి పేర్కొన్నారు. మోదీ నాయకత్వాన్ని చూసి తనను ఎమ్మెల్సీగా గెలిపించిన పట్టభద్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాబోయే రోజుల్లో జరిగే అన్ని ఎన్నికలలో బీజేపీ విజయం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కొనసాగిన కౌంటింగ్లో ఓరా ఓరి నడిచి ఎప్పుడు ఏదైతే మెజార్టీ వచ్చిందో ఐదు వేల మెజార్టీ ఎక్కడ తగ్గకుండా, ఎన్ని ఎలిమినేషన్ ప్రాసెస్ అయినా కానీ ఎక్కడ తగ్గకుండా విజయం సాధించినాం.
నువ్వు డౌన్ చేస్తే నేను డౌన్ చేస్తాను.
దానికి కారణమైన మోదీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, తెలంగాణ రాష్ట్రంలో రథసారథి రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు ఓ పట్టుదలతోని తన హయాంలో ఎనిమిది ఎంపీలుగా గెలుచుకున్న తర్వాత
బాబు కనిపి.
మళ్ళీ ఈ ఎలక్షన్ వస్తే రాబోయే రోజుల్లో లోకల్ బాడీకి ఒక శుభసూచకమవుతుంది మరియు ఒక మలుపురాయి అవుతుంది. అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ తీసుకొని సుమారు నా భూతో నా భవిష్యత్తు ఇరవై వేల మంది పచ్చీస్ ప్రభారీలు.
మోదీ అనిపిస్తలేదు.
మేము ఒకటే కంకణం కట్టుకున్నాం, అయ్యా అప్ప అని ప్రతి ఒక్కరు ఓటర్ దగ్గర పోతే ఓటు వాళ్ళు ఎట్టి పరిస్థితులు వేస్తారు.
ఇదే.
ఎందుకు దీని కారణం అంటే భారతీయ జనతా పార్టీ గత పదేళ్ళలో మోదీ గారి నాయకత్వంలో ఒక్క రూపాయి అవినీతి లేకుండా భారతీయ జనతా పార్టీ నడిపించిన ఘనత మోదీ గారికి.